హాయ్ అండి, ఇదిగోండి మా ఊరు తేగలు బాగుంటాయండి. మా ఎర్రనేల కదా, ఎర్రనేల మన టేస్ట్గా ఉంటాయి తేగలు బాగుంటాయి. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ
ఇప్పుడు మొన్న టైపు
స్లో చే.
స్లో అవసరం లేదమ్మా, స్లో పెట్టి అయితే వచ్చింది. గట్టి తీసుకురారమ్మా స్టాండ్లో అది వెళ్ళమ్మా. చూడండి మటన్ తీసుకొచ్చాడు మా ఆయన గారు. బాటిల్ తీసుకురామ్మా, ఎక్కడికి వెళ్ళకు. చూడు అక్కడ ఉంది బాటిల్, బయట ఉంది, అది తీసుకురా, వాటర్ పోద్దాం. చీపురు కట్టలతోటి దెబ్బలాడుకుంటారు మీరు. బాటిల్ మూతలు తీసి పడేస్తారు ఇట్లు కట్టి. ఉబ్బడింగి పెట్టుకోవాలి కదమ్మా. చేరతో బాగా వచ్చేది తుప్పు.
కవర్ దేనికన్నా ఉంటుంది కదా, పాడేసుకోకూడదు. కవర్లు వచ్చినాయి అటు పెట్టా మీకు పట్టుకెళ్ళి. మటన్ కర్రీ వండుతున్నానండి ఇవాళ. పావని ఏం చేస్తున్నారా?
గాలిపటాలు తయారు చేస్తున్నాం.
గాలిపటాలు చేసుకుంటున్నారా? పద్దు, ఈ బాల్ చూసారా ఎక్కడన్నా మీరు? రబ్బర్ బాలు చూడు ఎలాగ ఎగురుతుందో. అల్లం ముక్కలు అండి, మా నాన్నగారు కూరగాయలు అమ్ముతారు, అల్లం ముక్కలు తీసుకొస్తారు. ఎప్పుడు వచ్చినప్పుడల్లా కూరగాయలు అల్లం అన్నీ తీసుకొస్తారండి, ఎదురు వచ్చినప్పుడల్లా.
ఇంకోండి మా నాన్నగారు వచ్చారు.
నేను ఎప్పటికప్పుడే నూరుకుంటానండి, బాగుంటుందని. పొడి లాంటివి అయితే ఫ్రిడ్జ్లో పెడతాను, ఈ పేస్ట్ కదా ఎప్పటికప్పుడే నూరుకుంటానండి. ఆ ధనియాలు తెలుగు
కాదు, ఇదన్నీ లోపల
అన్నీ లోపల చూపించాను, డాడీని కూడా చూపించు. సరిపడి తీసేపోయారండి. ఎక్కడ గుడాన్ని తీసుకున్నారా? ఎక్కడ పెట్టేసుకున్నావేంటి?
ఇప్పుడే పెట్టుకున్నాను, ఇప్పుడే
ఇప్పుడేనా? మరే మన సబ్స్క్రైబర్స్ చూపిద్దాంగా.
సెంటర్లో పెట్టుకున్నాను.
సరే, పైన బట్టలు వర్షం వచ్చేస్తున్నాడు, బట్టలు తీద్దాం దమ్మ.
ఇందులో పెట్టమంటే ఇందులో పెట్టమంటే.
వర్షం వచ్చేస్తుంది కదా.
చూసారా క్లైమేట్ ఎలా ఉందో, వర్షం వస్తుందండి ఇక్కడ. అలా వేస్తున్నానండి అల్లం వెల్లుల్లి పేస్టు. కారం తిలగే అమ్మ పావని,
సుమారు పడుతుంది.
నీళ్ళు తీసుకురండి. ఉండండి. చెప్పండి.
కుక్కర్లో పెట్టారు కదా మొత్తం బాగా ఉడికింది.
కుక్కర్లో పెడితే, సిమ్లో పెడితే ఉడికిద్దండి, బాగుంటుంది, బాగానే ఉంటుంది.
మగ్గదు.
అయితే బాగుందండి, ముక్క గట్ట బాగానే ఉడికింది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.